నమస్తే, welcome to today 18 news. Karimnagar జిల్లా చొప్పదండి నగరంలోని ప్రధాన రోడ్లు అభివృద్ధిలో భాగంగా రహదారి విస్తరణలో రోడ్డు నిర్మాణం మధ్యలోనే ఆపివేయడంతో గుంతలు ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వర్షాకాలం కావడం వల్ల గుంతల్లో నీళ్లు నిలిచి ఉండడంతో ద్విచక్ర వాహనదారులు గుంతలు గుర్తించలేక నిత్యం ప్రమాదాల బారిన పడుతున్నామన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని, వాహనదారులు తమ సమస్యను పరిష్కరించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు బి నర్సయ్య, న్యాయవాదిని, చొప్పదండి నివాసిని. ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా చొప్పదండి పెట్రోల్ బంక్ యువతల నుండి ఇటు దాదాపు 2 కిలోమీటర్ల వరకు ఈ డివైడర్లు వేసారు, కానీ రోడ్డు వెడల్పు కార్యక్రమం పూర్తి చేయలేదు. రోడ్లు పూర్తి వెడల్పు చేసిన తర్వాత డివైడర్లు వేస్తే బాగుండేది. ఇప్పుడు ఈ చొప్పదండి బస్ స్టేషన్ ముందు పరిస్థితి చూడండి. అటు కూరగాయలు అమ్మే గుడిసె వేసారు. తర్వాత ఏదైనా వాహనం వస్తే ఇంకొక పాదచారులు కానీ ఈ పబ్లిక్ కనీసం బస్ స్టేషన్ నుంచి బయట పోవాలంటే, రోడ్ క్రాస్ చేయాలంటే కూడా చాలా అసౌకర్యంగా ఉంది. ఈ విషయం లోపల R&B అధికారులు కానీ, చొప్పదండి మున్సిపల్ అధికారులు కానీ వీళ్ళ సమన్వయం లోపంతో ఇది జరుగుతుందేమోనని నేను అనుకుంటున్నా. గత ప్రభుత్వం లోపల జరిగినటువంటిది ఇది. మరి ఈ కాంట్రాక్టరు మధ్యలోనే ఎందుకు ఆపేసిండో మాకు అర్థం కావడం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూడాలని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
సార్, నేను చొప్పదండి నివాసిని సార్. నేను ప్లంబర్ అధ్యక్షుని, చొప్పదండి ప్లంబర్ అసోసియేషన్ అధ్యక్షుని సార్. గత ఏడాది సార్, గత ప్రభుత్వం ఇది నిర్మించారు సార్. ఇప్పటికీ పూర్తి కాలేదు. ఇందులో ఈ పని చేతిలో ఇప్పటికీ ఒక 10 మంది చనిపోయారు సార్. ఇప్పటికైతే ఏమీ అది కాలేదు సార్. దయచేసి ఈ ఇప్పుడు కానీ ఇది అంతా నిర్మాణం చేయాలని కోరుకుంటున్నాను సార్. గత ప్రభుత్వం అయింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికి చేస్తలేదు సార్, ఏం పట్టించుకోవట్లేదు. దయచేసి కంపల్సరీ ఇది చేయాలని కోరుకుంటున్నాను సార్.
2 రోజుల క్రితం భార్య భర్తలు వస్తే
దెబ్బలు తాకినాయా?
దెబ్బలు తాకినాయి. ఇక్కడ ఓపెన్ కూడా బాగా ఇబ్బంది అవుతుంది. ఈ సైడ్ ఆ సైడ్ మొత్తం డివైడర్గా అక్కడ కాంట కాల్చి అక్కడ మొదలు పెడితే రోడ్లు అన్నీ కట్టినాయి. రోడ్లు అన్నీ బండి దిగ పెద్ద బైక్ వచ్చినా కూడా చిన్న బైక్ ఇబ్బంది అవుతుంది. నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది.
మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
మంచి చేయాలని కోరుకుంటున్నాను.
కాబట్టి ఎన్నిసార్లు మట్టి పోసినా కానీ అది గుంత అట్లా అవుతుంది. ఒక వర్షం పడంగానే గుంత పడి మొత్తం నలుగురు ఐదుగురు బండ్ల మించులు పోయేటప్పుడు పాపం కింద పడి మొత్తం ముఖాలన్నీ రాకపోయినాయి, మొత్తం రక్తం వెళ్ళింది.
ఇప్పటివరకు ఎంతమందికి యాక్సిడెంట్ అయినాయి?
ఇప్పటి వరకు దగ్గర దగ్గర నేను చూసి ఐదారుగురికి అయింది.
ఆ!
చనిపోయి కూడా 10 మంది అవుతుంది ఈ రోడ్డు.
ఈ మొత్తం ఈ వాన కొడితే కదా ఈ ఉన్న మట్టి మొత్తం పోతుంది మళ్ళీ.
హ్మ్.
ఇప్పుడు ఏ బండి వచ్చినా కానీ వెనక కూర్చున్న వాళ్ళు ఆడోళ్ళు మొత్తం ఎగిరి పడుడే. ఇది రోడ్ అయితే మంచిగా లేదు సార్. ప్రభుత్వం ఇవాళకి ఎప్పుడో అయిపోతుంది ఈ పని అన్నారు. డబల్ మన సెంటర్ లైటింగ్ అని చెప్పారు, ఈ అంత దాచారు, ఈ పూర్తి చేయబట్టి ఈ యాక్సిడెంట్ జరుగుతున్నాయి ఇక్కడ. ఈ పని కూడా మొత్తం ఏమైతలేదు పని.
మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
పని తొందరగా చేస్తే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నా.
చొప్పదండి నుంచి వెళ్ళి రుక్మాపూర్ వరకు రోడ్లు బాగలేవు. ఈ రోడ్లతోని మొత్తం అందరికి యాక్సిడెంట్లు అవుతున్నాయి. వర్షాలు పడ్డా కానీ నీళ్ళు ఎక్కడెక్కడికి ఆగిపోతున్నాయి. ఈ డివైడర్లు వేసిర్రు, డివైడర్లు వేసినా కానీ ఫాయిదా లేకుండా పోయింది. రోడ్లు మొత్తం మరమ్మత్తు బరబర్ లేదు. పోయేటప్పుడు ట్రాఫిక్ బాగా జామ్ అవుతుంది. ఈ ట్రాఫిక్తోని మధ్యలో యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. దీన్ని ఖచ్చితంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ రోడ్లను బాగా తొందరగా తొందరగా బాగు చేయాలి.